అప్పుడు నాకు కొద్దిగా యాక్సిడెంట్ అయి నడుము విరిగిపోయినప్పుడు కొద్దిగా ఫైనాన్స్గా ఇబ్బంది అయిపోయింది మాకు.
ఆ ఇల్లు ఉందో ఇద్దరు అమ్మేసుకున్నారు, జాగ్రత్త బాబు.
అది అంటే ఇక్కడ ప్రాపర్ అది అంటే వేరే దగ్గర పెట్టి తీసుకొచ్చిన, షూరిటీ కిందకి పెట్టి తీసుకొచ్చిన, ఫోర్ ల్యాక్స్ తీసుకొచ్చినప్పుడు నాకు నడుము విరిగిపోయినప్పుడు ఇంకా నేను పని చేయలేదు వన్ ఇయర్ వరకు.
నీ దగ్గరే ఉన్నాయి పేపర్లు?
అవి ఇంట్రెస్ట్లు ఇంట్రెస్ట్లు అయినాయి. నేను తెచ్చినప్పుడు కొన్నప్పుడు ఒకటిన్నర లక్ష పెట్టి అది కొన్నా, రిజిస్ట్రేషన్ డెబ్బై వేలు అయినవి. మొత్తం అవి మొత్తం ఇంట్రెస్ట్కే తెచ్చినప్పుడు అమ్ముతుండ్రు అంటే ఇల్లు.
ఇప్పుడు ఇంకా ఎంత అప్పు ఉందా ఇంటి మీద?
ఇంటి మీద ఆరు ఆరు లక్షలు ఉంది సార్.
ఆరు లక్షలు అప్పు ఉందా?
దానికి ఇంట్రెస్ట్ కడుతున్నా ప్రతి మంత్.
నువ్వే కడుతున్నావా?
నేనే కడుతున్నా. వర్క్ చేసుకుంటేనే ఆమె పేరు మీద రిజిస్టర్ అయింది.
కానీ ఆ అమ్మాయి పేరు రిజిస్టర్ అయింది. ఇంకేమైనా దారదత్తం చేసావా ఆ మహాతల్లికి?
ఇంకా మహాతల్లి వల్ల మా ఇంట్లో కూడా మొన్న మొన్ననే రీసెంట్గా మా తమ్ముని దగ్గర కొట్లాడి ఓ త్రీ ల్యాక్స్ టూ ల్యాక్స్ దాకా తీసుకున్నా. మా ఇంట్లో నాకు వద్దు అని క్యాష్ ఇచ్చిండ్రు నాకు.
క్యాష్ ఇచ్చావా?
నేను వద్దు అని పక్కా జరిగింది అన్నమాట. తమ్మునికి చిన్నగా ఉంది అది ఇల్లు అని ఒకరిగా సెట్ అవుతుంది. ఆయనకు ముగ్గురు పిల్లలు, ఆయనకు ఒక ఆడి
సరే, ఇప్పుడు పిల్లల్ని చూసి ఎంతకాలం అయింది? నువ్వు మగ పిల్లల్ని ముగ్గురిని చూసి ఎంతకాలం అయింది?
వారం అవుతుంది.
వారం అవుతుందా? వాళ్ళు కూడా ఎక్కువ కాలం ఆవిడ దగ్గర ఉండరు. ఓకే, లీగల్గా నువ్వు ఎలా సంపాదించుకోవాలి, నీ పిల్లల్ని వెనక్కి తెచ్చుకోవాలి అనేటటువంటిది వేరే విషయం. కానీ రేపు పొద్దున ఆ డాడీ కానీ డాడీ దగ్గర ఎక్కువ రోజులు ఉండరు. ఓకేనా? వాళ్ళు ఏమీ తెలియనటువంటి ఆమె చిన్నపిల్లలు ఏమీ కాదు, పన్నెండు పది ఆరు సంవత్సరాలు పెద్ద ఆయనక, మిగతా ఇద్దరికి మేనరికం పెళ్లి వల్ల కొద్ది మాటలు ఏమైనా స్లో డౌన్ అయ్యి ఉండొచ్చేమో కానీ అది ఏమన్నా ఉంటే కనుక
ఒక ఆయనకు మాటలు రావు సార్, పెద్ద ఆయనకి పెద్ద ఆయనకు మాటలు రావు, ఇద్దరికి వస్తాయి. అంటే ఆయనకు చిన్నగా ఉన్నప్పటి నుంచి బతకడని చాలా వరకు ఖర్చు పెట్టినాం ఆయనకు.
వీక్గా ఉండేవాడు,
వీక్గా. రెండోది అది పుట్టుకం పుట్టుకమే ఆయన ఒక నెల మొత్తం గా గ్లాసులనే పెట్టినాము.
బాక్స్లో పెట్టారు. నడవటం పాకటం ఇవన్నీ లేట్ అయినాయా?
లేట్ అయినాయి, అన్నీ లేట్ అయినాయి.
అన్నీ లేట్ అయినాయి. సర్లే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఆ పిల్లవాడిని ఈవిడ ఎలా చూసుకుంటుందో, ఆడికి మాటలు నేర్పించాలి, బోల్డ్ అంత ట్రైనింగ్ అనేది ఉంది. మరి వీళ్ళు ఆడావిడలో పడి అది ఏమైనా చేస్తారు?
అప్పటికే ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేసినాయి కదా! ఇప్పటికే మాట్లాడా?
అంటే మా ఇప్పుడు కొద్దిగా మధ్యలో ఇక్కడ హాస్పిటల్లో చూపించినాము, ప్రైవేట్లో అంటే ప్రైవేట్లో చూపించినా ఇంకా నాకు ఛార్జ్ అనేది చూపించుకున్నాము.
మేనరికం పెళ్ళి కదా మేడం, కొద్దిగా డిలే ఉంటుంది.
తర్వాత ఇక్కడ గవర్నమెంట్లో చూస్తారంటే గవర్నమెంట్లో కూడా చూపించినాం బోయినపల్లిలో. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఆడగుని తిరిగిన పని వేస్ట్ చేసుకో ఆయన కోసం మంచిగా కావాలి మేము అని.
శివ, ఒకటే సింపుల్ లైన్ శివ, సింపుల్. నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది, జాలి కూడా వేస్తుంది. నీకు ఏదైతే దెబ్బ తగలకూడదు నీ జీవితంలో ఆ దెబ్బ తగిలింది. ప్రేమించి బయటకు తెచ్చుకుని పెళ్లి చేసుకున్నందుకు నీ తల మీద గుడిబండ పెట్టుకుంది, దరిద్రం వదిలిపోయింది అని అనుకో. కానీ నాకు ఒకటే బాధ ఏంటంటే, ఏ దయచేసి దయచేసి ప్లీజ్ ప్లీజ్ నువ్వు చచ్చిపోయేటటువంటి ప్రయత్నం చేయగలదు. ఇలాంటి ఏదో పని చేయదు వద్దు, ఎందుకు అసలు అక్కర్లేదు.
ఇంకేడా సార్, అది కూడా ట్రై చేసిన సార్ అడుగుని ఇంకా తట్టుకోలేక.
ఏ ఒకటి నేను చెప్తున్నాను, ఒక క్యారెక్టర్ లేనటువంటి ఆడపిల్ల, ఇప్పుడు ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి తండ్రి కూడా తన ప్రాణాలు తీసుకుంటే ఏ ఏ దిక్కును పోవాలో ముగ్గురు పిల్లలు? సింపుల్ లాజిక్ ఆలోచించుకో. ఇక్కడ ఎక్కడ కూడా స్వార్థంగా నువ్వు ఆలోచించొద్దు. ఒక భర్తగా ఓకే ఆ స్థానం లేకపోయినా కూడా ఆవిడ నీకు ఎలిజిబుల్ కాదు అనేటటువంటి తీసి పక్కన పెట్టేసి ఒక ఫాదర్గా ఉండటానికి మాత్రం ట్రై చేయనన్న. ఎస్పెషల్లీ ఆ పెద్ద అబ్బాయి గురించి.
ఎందుకంటే వాడు చాలా ఛాలెంజెస్ చూస్తాడు జీవితంలో. వాళ్ళు మాటలు రావట్లేదు, అకాడమిక్స్లో చదువు పరంగా స్లోగా ఉంటాడు, భవిష్యత్తులో చాలా ఛాలెంజెస్ ఉంటాయి. వాడికి పెద్ద దిక్కు నువ్వే. మిగతా ఇద్దరు పిల్లలు ఎలా ఉన్నారో నేను చూడలేదు, నువ్వు నాకు చెప్పలేదు, అది పక్కన పెట్టు. ముగ్గురు పిల్లలకి ఈరోజు ఒక శక్తిగా ఉండేటటువంటి వ్యక్తి నువ్వు ఒక్కడవే కాబట్టి దయచేసి చచ్చిపోవాలి, ప్రాణాలు తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన మాత్రం ఏ కోసాన కూడా నీ బ్రెయిన్లోకి రానివ్వద్దు. అంతకు మించినటువంటి పాపం పని ఏం లేదు. వాళ్ళ పాపానికి వాళ్ళు కొట్టుకుపోతారు. అది అది hundred and ten percent hundred and ten percent పిల్లలు ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్ రాని, టీనేజ్లోకి రాని, నువ్వు ఎవడ్రా అని అక్కడ ఉండేటటువంటి ఆ వ్యక్తిని నిలదీయకపోతే, చెప్పించే వాడి మొహం పగలగొట్టకపోతే, పరిగెట్టును నీ దగ్గర రాకపోతే నన్ను అడుగు, ఆ రోజు వస్తుంది. కాబట్టి ఆ మంచి రోజు గురించి నువ్వు ధైర్యంగా ఉండాలి, పోరాడాలి, ఆ పిల్లలు నీకు దక్కించుకునేటటువంటి పూర్తి స్థాయి ప్రయత్నం చేయాలి. అటువంటి ప్రయత్నానికి మేము ఏమన్నా తోడ్పడాలన్నా మేము తోడ్పడతాం. ఓకేనా?
Thank you sir. Madam.
చాలా కష్టంగా ఉంది మేడం వినడానికి. ఎంత దారుణం అంటే, నిజంగా హానెస్టీగా ఉన్న హస్బెండ్స్ ఈ రోజున సమాజంలో బతకడానికి ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంత దారుణమైన పరిస్థితి ఏంటంటే, ట్వెల్వ్ ఇయర్స్ లవ్ చేసి పెళ్లి చేసుకున్న ఒక అమ్మాయి తను ఏదంటే అది ఛాన్సెస్ ఇస్తూ వచ్చాడు, కెరియర్లో సెటిల్ అవ్వమన్నాడు. ఈ రోజున వన్ వీక్ నుంచి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ నాకు న్యాయం జరగడం లేదండి అంటే నిజంగా అతను చెప్తున్నవి నిజాలు. ఎందుకంటే ఒక అక్రమ సంబంధం ఒక వైఫ్కి ఉంటే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ప్రూవ్ చేయడం చాలా కష్టం. అది మీరు వీడియోలు తీసుకెళ్ళినా, ఫోటోలు తీసుకువెళ్ళినా, ఏం తీసుకెళ్ళినా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఇట్లా అనింది కదా, లానే ఎత్తేసారు కదా, కాబట్టి మేము అడల్టరీ మీద కేసులు పెట్టలేము అని.
ఎన్ని సాక్ష్యాలు ఉన్నా.
రెండు, ఆ అమ్మాయే నేను ఇంకో పెళ్లి చేసుకున్నాను వితౌట్ డైవర్స్ అని అంటుంటే ఆవిడ అన్నదే చెల్లదు, మీరు ఇంకేదైనా ఎవిడెన్స్లు తీసుకురండి పెళ్ళి అయినట్లు అంటే ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? కనీసం వాళ్ళు అడ్మిట్ అయినప్పుడన్నా ఆ దాన్ని ఒక అది ఫ్యాక్ట్ కాబట్టి దాన్ని కనీసం కేసు రిజిస్టర్ చేస్తే ఈ రోజున సూసైడ్ చేసుకోకుండా ఒక వ్యక్తిని ఆపడానికి అవకాశం ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని మా స్టేజ్ నుంచి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కనీసం అట్లా అడ్మిటెడ్ ఫ్యాక్ట్స్ ఏమన్నా ఉంటే కనుక దయచేసి వాటి మీద ఒక కేసు అట్లా అట్లీస్ట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించడానికి ఏమన్నా ఛాన్సెస్ ఉంటే ప్రయత్నించండి. ఎందుకంటే ఈ రోజున ఈ స్టేజ్ దొరికింది కాబట్టి అతను సూసైడ్ నుంచి ఏదో బయటపడి ఇక్కడికి వచ్చాడే తప్ప లా పరంగా ఇలాంటి వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం చాలా కష్టం అయిపోతుంది. రెండు, కోర్టుల్లో కేసులు వేయడం. సార్ ఇందాక అన్నారు, అలాగే బయట వాళ్ళు కూడా అనుకుంటారు చాలా ఈజీగా డైవర్స్ వస్తాయి అని. ఎందుకంటే అమ్మాయి మనకి ఫోటోలు చాలా ఈజీగా ఉన్నాయి, పర్ఫెక్ట్ కనిపిస్తుంది ఆ అమ్మాయి ఒక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది అని. ఒకవేళ ఆ ఫోటోలు లేకుండా అబ్బాయి వస్తే మనం నానా రకాల క్వశ్చన్స్ వేసి అబ్బాయిని, నీకేదో అనుమానం ఉండి ఉంటుంది, నువ్వే ఇది అన్నయ్య అక్క అని పిలిచిన వాళ్ళని కూడా అంటామని మేము మ్యాక్సిమం ట్రై చేస్తాం నాన్న నిజం కనిపెట్టడం కోసం. నువ్వు మాకు ప్లాస్టర్ వేసేసావు, ఇదిగోండి ఫొటోస్ అని ఇచ్చి, అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి ఫొటోస్, ఆ అమ్మాయికి వేరే పలానా వ్యక్తితో అక్రమ సంబంధం ఉంది అని. ఎంత హీనమైన సమాజంలో ఉన్నామంటే అక్రమ సంబంధాన్ని కూడా ధైర్యంగా చెప్పుకోలేక అన్నయ్య అక్క చెల్లి అని పిలుచుకునే సభ్య సమాజంలో మనం ఉంటున్నాం. ఇలాంటి వాళ్ళని ఎవరు తరిమి కొట్టాలో నాకు అర్థం కావట్లా.
ఏ ఇతను ఏం తప్పు చేశాడు? ఒక భర్తగా, ఒక రెస్పాన్సిబుల్ తండ్రిగా ముగ్గురు పిల్లలకి అతను బాధ్యత నిర్వహించటం తప్ప. ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి రెవల్యూటివ్గా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కనీసం అవి ఎవరో ఒకళ్ళు చూసినప్పుడు లీగల్ సెల్కి, లీగల్ డిపార్ట్మెంట్లకి సంబంధించి రియలైజ్ అవుతారు. ఎవరో అతుల్ సుభాష్ చనిపోవడానికి రెవల్యూటివ్గా వచ్చి మళ్ళీ ఆగిపోయింది. అలానే అందరినీ చచ్చిపోమని చెప్పలేం కదా. ఒక చట్టం వచ్చిందంటే అది చాలా ఆలోచించే తీసుకొస్తారు. అవి ఎంత దారుణంగా మిస్యూజ్ అవుతున్నప్పుడు మహిళల్ని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చే చట్టాలు ఇలాంటి మహాతల్లుల వల్ల రేపటి రోజున ఆ మిస్యూజ్ అవుతున్నాయని మళ్ళీ వాటిని లిబరల్ చేసడానికి అవకాశం ఉంది. దయచేసి నిజంగా సఫర్ అయ్యే అమ్మాయిలు మాత్రమే కేసులు ఫైల్ చేయండి. నిజంగా సఫర్ అయ్యే అమ్మాయిలు ఇలా ఫాల్స్ పనులు చేసే అమ్మాయిలకి అగేనెస్ట్గా ఉంటే మీకు న్యాయం జరిగిద్ది. ఇలా ఒక అబ్బాయి బాధితుడు ఉన్నప్పుడు జెంట్స్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. కర్మ ఏంటంటే లేడీస్కి ఉన్నంత సపోర్టు జెంట్స్కి ఉండదు. వాడు మగాడు, వాడు జా వాడు జావని, ఏ వాడు ఇంకో పెళ్లి చేసుకుంటాడు, ఏమన్నా చెయ్యొచ్చు. నిజంగా ఈ రోజున మగాళ్ళనే ప్రొటెక్ట్ చేయాల్సిన పరిస్థితి దిగజారిపోతుంది. ఆ చట్టాలు మిస్యూజ్ అయితే కనుక వాటిని ఎప్పుడన్నా మళ్ళీ అమెండ్ చేస్తే మళ్ళీ అలాంటి చట్టాలు తెచ్చుకోవడం మహిళలకి చాలా కష్టం అవుతుంది. ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళ మీద ఖచ్చితంగా అడల్టరీ కేసు రిజిస్టర్ అయితే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే అవి విచ్చలవిడి అయిపోయింది. ప్రతి ఫ్యామిలీలో ఒక మూడు ఫ్యామిలీస్ చూస్తే ఒక ఫ్యామిలీ అక్రమ సంబంధాలతో రోడ్డు మీదకి వస్తున్నాయి. స్వేచ్ఛగా అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఇంకా మ్యారేజ్ సిస్టమ్ ఎందుకు, లా అండ్ ఆర్డర్ ఎందుకు, కేసులు ఎందుకు? ఎవరు ఇండివిజువల్ లైఫ్ వాళ్ళు ఖచ్చితంగా కలిసి ఉంటే కలిసి ఉండండి, విడిపోతే విడిపోండి, ఒక కేసులో ఏదో కాంపెన్సేషన్ ఇచ్చేయండి, వదిలేయండి. ఐదు కేసులు ఎందుకు? దీని మీద ఖచ్చితంగా లీగల్ డిపార్ట్మెంట్ కొంత రీథింక్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నాన్న, మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు. మీ కేసు అంత ఈజీ కాదు, మీ డైవర్స్ అంత ఈజీ కాదు, మీరు ఆ అమ్మాయి మీద కేసు వేయడం అంతకంటే ఈజీ కాదు. అది అందుకే ఇంతసేపు మాట్లాడాల్సి వచ్చింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.